రెండు రోజులుగా జరుగుతున్న వరద బీభత్సంలో విజయవాడ నగరం అల్లకల్లోలమైంది. బుడమేరు కరకట్ట తెగి సింగునగర్, ఏసీపీ కాలనీ, మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నీట పాలైనాయి. దాంట్లోంచి జనాల్ని ట్రాక్టర్తో పిల్ల జల్ల అందరూ కలిసి పసిపిల్లలతో ట్రాక్టర్తో సే సేఫ్ అయిన ప్లేస్కి తరలిస్తున్న దృశ్యాలు. అదిగో పసిపిల్లల్ని పెట్టుకుని పెద్దవాళ్ళు అలా తీసుకుని జాగ్రత్తగా సేఫ్గా ఉండే ప్రదేశాలకి తరలి వెళ్ళిపోతున్నారు. సింగునగర్ కూడా ఇలాగే మునిగిపోయింది. ఏసీబీ కాలనీ వాళ్ళు వాసులు వీళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్తున్నారు వీళ్ళని. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా అలాగే నీట మునిగింది. అక్కడి నుంచి దిగటానికి లిఫ్ట్ పనిచేయక తాళ్ళు కట్టి మనుషుల్ని పై ఫ్లోర్లోంచి తాడు ద్వారా ఆధారంతో కిందకి దింపి ట్రాక్టర్లలో వాళ్ళని కూడా సేఫ్ ప్లేస్కి తరలిస్తున్నారు. చూడండి ఎంత భయంకరమైన దృశ్యాలు. వరద నీరు అలా ప్రవహిస్తూ ఉంది. కిందకి దిగే ఆస్కారం లేక తాడు కట్టుకుని పెద్దవాళ్ళని అలా జాగ్రత్తగా చేతులు పట్టుకుని దింపుతూ ఉన్నారు. వరద బుడమేరు కట్ట తెగటంతో వరదంతా ఊళ్ళోకి, ఏసీబీ నగర్ కాలనీకి, సింగునగర్కి ఇట్లా ప్రవహించింది. చూసారా ఎలా పొర్లుతోందో కట్ట తెగి. ఇవన్నీ చూడాల్సిన దృశ్యాలు మనం. రైతులు చాలా ఇబ్బందులు పడుతూ బురదలు పాపం అలాగే టూ వీలర్స్ మీద చిన్నగా చేరుకుంటున్నారు. కరకట్ట ప్రాంతం అంతా బురదమయం అయిపోయింది. ప్రయాణికులు తిరిగేటట్టుగా లేదు. అన్ని చోట సహాయ చర్యలు అందిస్తున్నారు.